ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి చరిత్ర నిత్యపారాయణం రెండవ రోజు. గురుస్థానం. శ్రీ సాయిబాబా పదహారు సంవత్సరాల వయస్సులో మొదట షిరిడీ గ్రామంలో వేప చెట్టు క్రింద ప్రకటితమయ్యారు. అప్పటికే వారు బ్రహ్మజ్ఞాని. వారిది ఏ వంశమో, తల్లిదండ్రులెవరో ఎవరికీ తెలియదు. ఒక రోజున ఖండోబా ఇద్దరు వ్యక్తులపై ఆవహించారు. అప్పుడు జనం వారిని వేప చెట్టు క్రింద వెలిసిన మహాత్ముడెవరో చెప్పమని ప్రశ్నించారు. గ్రామ శివారులోని వేప చెట్టు క్రింద గుణపంతో త్రవ్వమని ఆ వ్యక్తి ప్రజలను ఆదేశించాడు. అలా త్రవ్వగా కొన్ని ఇటుకలు వాటిని తొలగించగా ఒక రాతి బండ కనిపించింది. దానిని పక్కకు జరిపితే మెట్లతో సొరంగ మార్గం, లోపల వెలుగుతున్న నాలుగు ప్రమిదలు, సున్నం గచ్చు ఇలా చేసిన భూగృహంలో గోముఖం పీట, అందమైన జపమాలలు కనిపించాయి. ఈ స్థలంలో ఆ బాలుడు పన్నెండు సంవత్సరాలు తపస్సు చేశాడని ఖండోబా దేవుడు చెప్పాడు. ప్రజలు ఆ బాలుణ్ణి అడుగగా అతడు, ఇది నా గురుస్థానం, నాకు చాలా పవిత్రమైన ప్రదేశం, కాబట్టి దీనిని మునిపటిలా మూసివేసి భద్రంగా ఉండనీయండి అని చెప్పాడు. ప్రజలు దానిని యథాప్రకారం మూసివేశారు. ఆ తర్వాత ఆ బాలుడు షిరిడీ నుండి వెళ్ళిపోయాడు. అలా వెళ్ళిపోయిన బాలుడు బాబాగా లోక కళ్యాణార్థమై షిరిడీకి తిరిగి వచ్చి సుమారు ఆరు వందల ఏళ్ల పాటు సశరీరంగా సంచరించి ఎన్నో లీలలు చేసి చూపారు. తన గురుస్థానంలో గురు శుక్రవారాలలో గురు పూజ చేసి ఆ వేప చెట్టుకు భక్తిగా ప్రదక్షిణ చేసిన వారికి కూడా ముక్తిఫలం లభిస్తుంది అని చెప్పారు బాబా. ఇది రెండవ రోజు పారాయణం సంపూర్ణం. ఓం శ్రీ సాయినాథాయ నమః. సర్వం శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వేజన సుఖినో భవంతు. మీ జీవని.